పదమూడో లాలో ఎవరినైనా మనం హెల్ప్ అడిగేటప్పుడు, సరే మన ఫ్రెండ్ని హెల్ప్ అడుగుతున్నామంటే దానికి మీ పాస్ట్ లో మీరు అతనికి హెల్ప్ చేశారని ఇప్పుడు మీరు అతన్ని హెల్ప్ అడుగుతున్నారంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అలా అడగటం వల్ల వాళ్ళు నిన్ను ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. దాని బదులు ఏదైనా ఒక థింగ్ ని యాడ్ చేయండి మీ హెల్ప్ లో, అది వాళ్ళకి హెల్ప్ అయ్యేలాగా, అంటే వాళ్ళకి ఏదో ఒక బెనిఫిట్ వచ్చేలాగా. దానివల్ల మీరు ఎవరిని బ్రతిమలాడాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకి ఆ బెనిఫిట్ కావాలని చెప్పేసి వాళ్ళు నీకు ఈజీగా హెల్ప్ చేస్తారు. సో రాబర్ట్ గ్రీన్ చెప్పేది ఈ లాలో అదొక్కటే. ఎందుకంటే కృతజ్ఞతతోటి మనుషులు నడవరు, వాళ్ళు నడిచేది ఒకే దాని మీద, అదే సెల్ఫ్ ఇంట్రెస్ట్. అదే మీరు ఎవరైనా వ్యక్తిని ఇలా అడగండి, నీ నుంచి నాకు హెల్ప్ కావాలి, ఎందుకంటే నేను ఇంతకు ముందుకు మీకు హెల్ప్ చేశాను కాబట్టి. చాలా మంది లోపల సీక్రెట్ గా ఆలోచించేది ఏంటంటే, నేను నీ హెల్ప్ కోసం అడగలేదు, మరి దాని అర్థం నేనెందుకు నీకు హెల్ప్ చేయాలి అని వాళ్ళ మైండ్ లో ఉంటుంది. అలా కాకుండా ఇలా అడగండి, నువ్వు నాకు హెల్ప్ చేసావంటే ఇండైరెక్ట్ గానో డైరెక్ట్ గానో నీకైతే ఒక బెనిఫిట్ ఉంటుంది. అలా అడగటం వల్ల వాళ్ళ మైండ్ ఇమీడియట్ గా క్యాలిక్యులేట్ చేస్తుంది, ఈ పని చేస్తే నేను ఇది పొందుతాను అని వాళ్ళ మైండ్ లో ఫిక్స్ అయిపోయి ఉంటారు. అందుకనే ఎవరిని కూడా అవమానించి వాళ్ళ దగ్గర నుంచి పనులు చేయించుకోవద్దు. నిజమైన పవర్ ఎక్కడొస్తుందంటే నువ్వు వాళ్ళకి ఏదైనా ఇచ్చి నీ పనిని నువ్వు చేపించుకో, దానివల్ల నెక్స్ట్ టైం వాళ్ళు నీకు హెల్ప్ చేయనీకి పెద్దగా ఆలోచించరు. ఇప్పుడు మన హిస్టరీ ఎగ్జాంపుల్లో చాణక్య ఇంకా చంద్రగుప్త మౌర్య గురించి. చాణక్య ఏమనుకున్నాడు, నందా డైనాసిటీని ఆ ప్లేస్ లో నుంచి తీసేసి చంద్రగుప్త మౌర్యాని ఆ కిరీటంలో కూర్చోబెట్టాలనుకున్నాడు. దానికి అతనికి కావాల్సింది స్నేహితులు, దాని అర్థం పవర్ఫుల్ కింగ్స్, ట్రైబల్ చీఫ్స్, ఇంకా అక్కడ లోకల్లో ఉండే రూలర్స్. ఒకవేళ చాణక్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాడంటే, నాకు సహాయం చేయండి, ఇది చేయడం కరెక్ట్ అయిన విషయం అని నందా డైనాసిటీ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు, వాళ్ళు సింపుల్ గా ఇగ్నోర్ చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఆర్మీస్ ని, వాళ్ళ రిసోర్సెస్ ని ఎవరో డ్రీమ్ కోసం మేమెందుకు ఇయ్యాలనుకుంటారు. కానీ అందరికీ తెలిసినట్టే చాణక్య హ్యూమన్ నేచర్ లో చాలా మాస్టర్ చేసి ఉన్నాడు. అతను ప్రతి ఒక్క రూల్ ని చాలా కేర్ఫుల్ గా చదివాడు. అతని సెల్ఫ్ ఇంట్రెస్ట్ కి కట్టుబడి ఉన్నాడు. అందుకనే కొందరికి కొంచెం ఎక్కువ ల్యాండ్ ఇస్తా అని ప్రామిస్ చేశాడు, మరి కొందరికి వెల్త్ ఇంకా ట్రేడ్ అడ్వాంటేజెస్ ఇస్తా అని చెప్పాడు. ఇంకా అంబిషియస్ రూలర్స్ కి ఏం చెప్పాడంటే, మీకు పొలిటికల్ పవర్ ఇస్తాను, ఇంకా ఇన్ఫ్లుయెన్స్ కూడా ఇస్తాను. ప్రతి ఒక్క స్నేహితుడు ఏం చూసాడంటే అందులో వాళ్ళకి ఏదో ఒకటి పొందుతున్నారు, అదొకటే విషయాన్ని వాళ్ళు చూసారు. దాని వల్లనే ప్రతి ఒక్కరు అతనితోని జాయిన్ అయ్యారు. ఇక రిజల్ట్ ఏంటిది, చంద్రగుప్త మౌర్య ఇండియాలోనే గ్రేటెస్ట్ ఎంపరర్స్ లో నిలిచాడు. ఎప్పుడంటే నందా డైనాసిటీ కొలాప్స్ అయినప్పుడు. అతని విక్టరీ దేని మీద నిలిచింది? అతని కృతజ్ఞత, అతని జాలి వల్ల విక్టరీని సంపాదించలేడు. అతని సెల్ఫ్ ఇంట్రెస్ట్ వల్లనే ఆ విక్టరీని పొందాడు. ఇప్పుడు మోడర్న్ ఎగ్జాంపుల్ లోకి వస్తే కూడా ఇప్పుడు ఆ పాతకాలంని వదిలేసి మన దగ్గరకు వచ్చినా గానీ ఈ లా ఇంకా నడుస్తూనే ఉంది. ఒక స్టార్ట్అప్ ఫౌండర్ ఇన్వెస్టర్స్ ని నాకు సపోర్ట్ చేయండి, నేను ఇంత హార్డ్ వర్క్ చేసినా అంటే ఎవ్వరు ముందుకు రారు. దాని బదులు నా దగ్గర ఇన్వెస్ట్ చేయండి, రెండు సంవత్సరాల తర్వాత నీకు పది పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇప్పిస్తాను. ఇలా చెప్పడం వల్ల అందరు ఎగబడతారు. మన డైలీ ఆఫీస్ లైఫ్ లో కూడా లాస్ట్ వీక్ లో కూడా నీ షిఫ్ట్ నేను వచ్చినాను, నా షిఫ్ట్ నువ్వు రా అని బతిలాడుకుంటే వాళ్ళు వినరు. స్మార్ట్ గా ఎలా అడగాలంటే, నువ్వు ఇప్పుడు హెల్ప్ చేసావు అనుకో నాకు, మన ప్రాజెక్ట్ ఈజీగా ఫాస్ట్ గా సక్సెస్ అవుతుంది. అలా సక్సెస్ అయినప్పుడు నీ పేరుని నేను ముందుగా పెడతాను. ఇలా చెప్పడం వల్ల వాళ్ళు నీ రిక్వెస్ట్ ని డినే చేయరు. ఎందుకంటే ప్రజలు నీ కష్టాలను పట్టించుకోరు. వాళ్ళు పట్టించుకునేది ఏంటంటే వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ ఏంటిది, అది ఒక్కటే వాళ్ళు చూస్తారు. కానీ కామన్ మిస్టేక్ ఏంటిది, చాలా మంది ఏమనుకుంటారు, నేను పాస్ట్ లో నీకు హెల్ప్ చేశాను అని చెప్పడం వల్ల ఒక లాయల్టీ బిల్డ్ అవుతుంది అనుకుంటారు. కానీ నిజానికి అది ఒక పగని తయారు చేపిస్తుంది. ఎందుకంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఒక గిల్ట్ చెప్పి మంచిగా ఫీల్ గా అంటే ఎవరెందుకు ఫీల్ అవుతారు? సో ఇక్కడ లెసన్ నేర్చుకుంది ఏంటంటే, నీకు ఎప్పుడైతే హెల్ప్ కావాలో దాని ఒక బర్డన్ లాగా నిలబెట్టకు, అదొక ఆపర్చునిటీ లాగానే నిలబెట్టు. ఎందుకంటే ఎదుటి వారికి ఏం కావాలి, పైసలైనా కావాలి, రెస్పెక్ట్ అయినా కావాలి, లేదు వాళ్ళు ఉన్నట్టు ఒక రికగ్నైజేషన్ అయినా ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళకు ఒక పవర్ కావాలి. అందుకనే వాళ్ళకి చూపియండి వాళ్ళు ఏం పొందుతారు నీకు హెల్ప్ చేయడం వల్ల. అన్నిటికన్నా ముఖ్యంగా నీ సక్సెస్ అది వాళ్ళ సక్సెస్ లాగా ఫీల్ అయినప్పుడు మాత్రమే.